నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర పొలిటికల్ అనలిస్ట్ అంకమ్మరావు గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్ గారు.
సార్, జగన్మోహన్ రెడ్డి గారిని ambati rayudu, cricketer ambati rayudu గారు వీరుడు, సూర్యుడు, ఇలాంటి ముఖ్యమంత్రిని, బటన్ ముఖ్యమంత్రిని నా భూతో నా భవిష్యత్తే అన్న విధంగా పొగడ్తల వర్షం కురిపించారు గతంలో. వైసీపీ పార్టీలో ఎంపీ టికెట్ కూడా అనౌన్స్ చేసిన తరుణంలో చేరిన మూడు రోజులకే హిట్ వికెట్ లిస్ట్లో చేరారు, అవుట్ అయిపోయారు. సార్, ఏంటి సార్ ఇది? ambati rayudu గారి గురించి మీరు ఏ విధంగా స్పందిస్తారు?
మీరే అన్నారు కదా హిట్ వికెట్ అయ్యారని. ఒక ఆడుదాం ఆంధ్రాలో ఇంకో వికెట్ పడిపోయింది, ఇంకో బ్యాటు విరిగిపోయింది. ఎందుకంటే గట్టిగా కొట్టాడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, బాల్ తీసుకుని గట్టిగా కొట్టాడు ambati rayudu గారిని. దాన్ని అడ్డం పెట్టుకున్న బ్యాటు ఇరిగిపోయింది. కాబట్టి ambati rayudu గారు మరి ఆయన గురించి గతంలో చాలా పొగిడారు. మరి గొప్ప రాజకీయ నాయకుడిగాను గొప్ప పరిపాలనాధ్యక్షుడిగా కూడా ఆయన కీర్తించాడు. అలాగే ధోని గారితో కూడా పోల్చడం కూడా జరిగింది కదా. ఇవన్నీ చూసుకుంటా ఉంటే మరి మూడు రోజులకే ముచ్చట తీరిపోయింది. మూడు రాత్రుల తర్వాత విడాకులు తీసుకున్న సందంగా తయారయ్యింది ఈరోజు పరిస్థితి. కాబట్టి పెళ్లి బంధం ఇంత తొందరగా విడిపోతుందని ఊహించలేము మరి పాపం. మరి అక్కడ ఏం జరిగిందో, మరి మూడు రాత్రుల్లో ఆయనకి ఎన్ని కాళ్ళ రాత్రులు గుర్తొచ్చినాయో ఏంటో మరి చూడాలి. రేపు పొద్దున ఒక్కొక్కటి బయటికి వెళ్ళాడు కదా, ఒక్కొక్కటి బయట పెట్టాలని చూస్తాడేమో, చూద్దాం. ఇంకెన్ని ఇప్పుడు వరుస క్రమంలో ముందు నుంచి రాలిపోతున్న వాళ్ళని చూసుకున్న తర్వాత కూడా ఈయన ఎగురుకుంటా ఎందుకు వెళ్ళాడో ఆయనే సమాధానం చెప్పాలి ఈరోజు.
మరైతే గతంలో చేసిన పొగడ్తలు వాటికి సమాధానం ఇప్పుడు ఏమని చెప్తారు సార్?
అదే ప్రస్తుతానికి రాజకీయ నాయకుడు కాదు, క్రికెటర్ కాబట్టి కొంత మిగిలిన వాళ్ళలాగా కాకుండా కాస్త పద్ధతిగానే ఉండాడు అనే భావించాల.
అంటే ఈ వైసీపీ పార్టీలో లోపల జరుగుతున్న పరిణామాల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నారని మీరు అంటారా సార్?
అదే చెప్పేది, రాజకీయ నాయకుడు కాదు కాబట్టి ఇంత తొందరగా నిర్ణయం తీసుకున్నాడని నేను భావిస్తున్నాను. ఎందుకంటే రాజకీయాలు ఎలా ఉంటాయి అనిపించి అనిపించి ఉండొచ్చు. పోటీ చేయాలనుకోవటం వేరు, పార్టీలో చేరటం వేరు. కానీ ఆ తర్వాత పార్టీ వాళ్ళు నడిపే కార్యక్రమాలు చూసిన తర్వాత మరి అతను ఎక్కడ ఏ అవగింపు కలిగిందో, ఎక్కడ కోపం వచ్చిందో మనకి ఇంకా తెలియదు కదా. ప్రస్తుతానికైతే ఆడుదాం ఆంధ్రాలో ఇంకో వికెట్ పడిపోయిందని మాత్రం మనకు స్పష్టంగా అర్థమైపోయింది.
అంటే మూడు రోజులు చేరాడు, చేరిన తర్వాతనే డెసిషన్ తీసుకున్నాడు. మూడు బాళ్ళకే అవుట్ అయ్యే సందర్భం విధంగా మీరు పోలుస్తున్నారు సార్.
వాస్తవం కదా, అదేగా చెప్పేది. మొట్ట మొట్టమొదటి బాలేమో ఇక్కడికి వచ్చింది, కొట్టలేకపోయాడు. రెండో బాల్ వచ్చేసరికి అందలేదు, మూడో బాల్కి వికెట్ పడిపోయింది,
ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంతో ముగింపు పలికారు.
ముగింపలి హిట్ వికెట్ కూడా. ఎందుకంటే అతను బ్యాట్ ఇరిగింది, ఆ బ్యాట్ వెళ్ళి బేల్స్ మీద పడ్డాయి, బేల్స్ పడిపోయినాయి కాబట్టి అవుట్ అయిపోయాడు.
అదే తరహాలో అనంతపూర్ పార్లమెంటు నియోజకవర్గంలో కూడా కాపు రామచంద్రారెడ్డి గారు మీ పార్టీకు దండం అని చెప్పే విధంగా దయనీయ పరిస్థితి వైసీపీ పార్టీలో ఉంది అంటున్నారు సార్. దీని మీద
నోరుందా కదా నరం లేని నాలుగు కదా అని ఎదురు మాట్లాడితే ఇట్లానే ఉంటుంది. రాజకీయంలో ఉండేవాళ్ళు, ప్రజానాయకుడిగా విజయం సాధించిన వాళ్ళు, ప్రజల మన్నన పొంది మంచి మంచి కార్యక్రమాలు చేపట్టేసి ప్రజలకు అందుబాటులో ఉంటే వాళ్ళ రాజకీయ జీవితం ఎప్పుడు కూడా ఉజ్వలంగానే ఉంటుంది. అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. మిడిమిడి జ్ఞానంతో మాకు ఎదురులేదులే అన్న విధానంతో, మేమే రాజులు అన్న ఆలోచనతోటి విస్తృతంగా ప్రవర్తించిన వాళ్ళ పరిస్థితి ఎంత దయనీయంగా తయారవుతుందో చూస్తూనే ఉన్నాం. మరి ఒక్క కాపు రామచంద్రారెడ్డి గారేంటి ఇప్పుడు వరుసనే చూసుకుంటా ఉంటే మామూలుగా సహజంగా ఎలా ఉంటుందంటే పదవి లేనాళ్ళు, మళ్ళీ పదవి ఆశించేవాళ్ళు, అధికారంలో ఏ పార్టీ రాబోతుందో వాళ్ళకు కొన్ని సూచనలు ఉంటాయి కాబట్టి ఆ పార్టీలో చేరడం అనేది సహజం. అధికారం కోల్పోయేటప్పుడు ఆ పార్టీని వదిలిపెట్టడం కూడా సహజమే. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితులు చూసుకుంటా ఉంటే ఆ ప్రభుత్వం ఓడిపోతుందని చెప్పి నాయకులే ముందుగా నిర్ణయించుకున్నారు. కళ్ళు తెరిచిన నాయకులు ముందుగానే బయటకు వచ్చారు. కొంత ఏదో ఆశ మినుకు మినుకు అంటూ కొట్లాడిన వాళ్ళకి ఇప్పుడు పూర్తిగా అది అడుగంటిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా తిరిగి ఈ ప్రభుత్వం వచ్చే ఆలోచన వాళ్ళకి కనపడలేదు కాబట్టి ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు బయటకు వస్తూ ఉన్నారు. ఇది గతంలో చెప్పాను షణ్ముఖ్ గారు, ఇదే మన దాంట్లోనే ఎనభై తొంభై మంది పార్టీని పెడతారని. ఇప్పుడు ఆ వరుస క్రమం చూస్తూనే ఉన్నా, ఇప్పుడు పది మంది దాకా వెళ్ళారు కదా. ఇక భవిష్యత్తులో ఇంకెంతమంది ఉంటారో మీరే చూడండి. నా ఉద్దేశం ప్రకారం ఎనభై తొంభై కాకుండా వంద మంది దాకా ఉండొచ్చు కూడా దీంట్లో.
సార్, మీరు చెప్పిన దాని ప్రకారము ఏదైతే మీరు ఎనభై నుంచి తొంభై మంది అని చెప్పారో అందులో భాగంగా ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో హిందూపూర్ ఎంపీ అయినటువంటి గోరంట్ల మాధవ్ గారు రాజకీయ ప్రస్థానం చూసినట్లయితే కాకి చొక్కా నుంచి ఖద్దరు చొక్కా వరకు వచ్చారు. అతని తీరైతే ఎప్పుడు చూసినా వివాదాస్పదమే. సో మరి అతను కూడా ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని వ్యక్తిగతంగా విమర్శ చేసి బహిరంగ విమర్శలు చేసే కాటికి వచ్చిందంటారు సార్. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
కాకి నుంచి ఖద్దరికి వచ్చేటప్పుడు కాషాయానికి వెళ్తాడు, తేడా ఏముంటుంది చెప్పండి? చివరిలో అదే కదా, ఎవరికైనా ప్రశాంతంగా ఉండాలంటే అంతే కదా.
అంటే శంకరగిరి శంకరగిరి మాన్యాలు అంటారా సార్?
ఇప్పుడు అంటే ఇంక మరి ఇంకేనా శాసనసభకి వెళ్ళే ఆలోచన ఏదైనా ఉందేమో, ఇంకా మినుకు మినుకు ఉంటుందేమో, అది అయిపోయిన తర్వాత కాషాయానికి వెళ్తాడని చెప్పి నేను భావిస్తున్నాను.
మరి అతను చేసిన చంద్రబాబు గారి మీద చాలా విమర్శలు చేశారు, కుటుంబం మీద చేశారు. నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే, వైసీపీ గవర్నమెంట్ వస్తే చంద్రబాబు ఉండరు అనే విధంగా మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాటన్నిటికీ సమాధానం గోరంట్ల మాధవ్ గారికి దొరుకుతుందంటారా?
ఇప్పుడు లోకేష్ బాబు అనే వ్యక్తి ఈరోజు ఎర్ర పుస్తకం పట్టుకొని తిరుగుతున్నాడు. ఎవరెవరు ఏం చేశారు, ఎవరెవరు మాట్లాడారని సో క్షుణ్ణంగా రాసుకున్నాడు. ఇట్లా మాట్లాడిన వాళ్ళందరికీ రేపు పొద్దున ఏమేమి జరుగుతాయో ఆయన చట్టబద్ధంగా న్యాయబద్ధంగానే చేస్తాడు. వీళ్ళలాగా ఈ ప్రభుత్వంలాగా అన్యాయంగా, అక్రమంగా, దౌర్జన్యంగా మనమే గెలవాలి, మనమే ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏం ప్రవర్తించరు. వాళ్ళు నాలుగున్నర సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ వాళ్ళ గురించి ఏమేమి దొరుకుతాయా లొసుగులు అని చెప్పి వెతికారు, ఎక్కడా దొరకలేదు. శారీరకంగా హింసించారు, మానసికంగా హింసించారు, కారాగారంలో పెట్టించారు, ఏం చేయాలో అవన్నీ చేస్తూనే ఉన్నారు. అయినా సరే వాళ్ళ దగ్గర ఎక్కడ వీళ్ళ మీద అభియోగాలు, వాళ్ళు చెప్పిన ఏ అభియోగాలు కూడా ఇంతవరకు నిరూపించలేకపోయారు. కానీ లోకేష్ బాబు గారు అలా కాదు, ఎర్ర పుస్తకంలో క్షుణ్ణంగా రాసుకుంటున్నాడు. అలాగే ఆయన లోకేష్ యువగళం పాదయాత్ర మొదలుపెట్టిన తర్వాత ప్రతి చోట కూడా స్థానిక శాసనసభ్యులు కావచ్చు, స్థానిక మంత్రులు కావచ్చు, లోక్సభ సభ్యులు కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కావచ్చు, చేసే అక్రమాలను ఎండగడుతూ ప్రతి చోట సవాలు విసురుకుంటూ బయలుదేరాడు ఆయన.
దానికి సమాధానం లేదు వీళ్ళ దగ్గర. అలాగే సెల్ఫీ ఛాలెంజ్లు చేసుకుంటూ తన ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి పనులు, వచ్చిన పరిశ్రమలను చూపిస్తూ సెల్ఫీ ఛాలెంజ్లు చేసుకుంటూ వస్తున్నాడు. దానికి వీళ్ళ దగ్గర సమాధానం లేదు. ఇప్పుడు ఈయన మొన్న మాట్లాడే ఆవేశంగా ఏదో మళ్ళీ తనే వస్తున్నట్టు తిరిగి, లేకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి అవుతాడేమని భావించాడో నాకైతే తెలియదు. ఆయన మాట్లాడాల్సిందని మాట్లాడేశాడు. ఇప్పుడు తత్వం బోధపడింది, చివరికి వైరాగ్యం వచ్చింది. నేను అన్నట్టు కాషాయం ధరిస్తాడు. కాషాయం ధరించలేదు అనుకోండి, ఒకవేళ కాషాయం ధరిస్తే పోనీలే యోగ్య మారాడని చెప్పి ఏమన్నా వదిలేస్తాడని కాషాయం ధరిస్తాడని నేను భావిస్తున్నాను. అలా కాకపోతే ఆయన ఎక్కడున్నా ఏం చేసినా ఆయన చేసిన పనులు ఏదన్నా ఉంటే నిజంగా అక్రమాల అన్యాయాలు చాలామంది మాట్లాడారు, చేశారు కాబట్టి వాళ్ళందరికీ కూడా లోకేష్ బాబు ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. అందరికీ తగు విధంగా బుద్ధి చెబుతాడు. చట్టబద్ధంగా న్యాయబద్ధంగా, ఇంకోసారి చెబుతున్నాను గుర్తుపెట్టుకోండి, చట్టబద్ధంగా న్యాయబద్ధంగానే సరైన విధంగానే ప్రభుత్వాన్ని నడిపే విధంలో కావచ్చు, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పదంలో కావచ్చు, అది ఒక మార్గం. దాన్ని ఎంచుకుంటూ వెళ్తూ ఉంటారు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారు, లోకేష్ బాబు కూడా చూసు దాని గురించి ప్రణాళికబద్ధంగా ముందుకెళ్ళిపోతారు. కానీ ఇంత అరాచకవాదులు ఈ పార్టీలో ఉండి, జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఉండి తెలుగుదేశం పార్టీని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఏ విధంగా మాట్లాడింది, ఎలా ఏ విధంగా హింసించింది, అన్ని ఆధారాలతో, వాళ్ళకంటే ముఖ్యంగా ప్రజల ఆస్తుల్ని ఏ విధంగా దోచుకుంది, కంపెనీ వచ్చిన కంపెనీలను ఏ విధంగా బెదిరించి వెనక్కి పంపించింది, అవన్నీ ఆయన దగ్గర చిట్టా ఉంది లోకేష్ బాబు దగ్గర. కాబట్టి ఆయన ఏం చేయాలో వీళ్ళు మాటలకు పరిమితం అయ్యారు, ఆయన చట్టబద్ధంగా చేసి చూపిస్తాడు.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రాజన్న రాజ్యము, అది కాస్త రామరాజ్యంగా మారిందని చెప్పేసి ప్రస్తావించారు. కానీ ఎమ్మెల్యేలేమో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, టికెట్లు రాని వాళ్ళు, అసంతృప్తులంతా ఇది రావణ రాజ్యం అని పరిగణించే పరిస్థితి. దీన్ని ఏ విధంగా చూస్తారు సార్?
ఇప్పుడు ఆయనకు తెలిసిన రాముడు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ప్రజలు ఆ విధంగా భావించట్లేదు, వాళ్ళ పార్టీ నాయకులు కూడా భావించట్లేదు. సస్యశ్యామలంగా ఉండి అశాంతి లేకుండా ప్రశాంతంగా కనుక ఆంధ్ర రాష్ట్రం ఉండి అభివృద్ధి ప్రధాన పయనించినట్టయితే నిస్సందేహంగానే మళ్ళీ తిరిగి వాళ్ళ ప్రజలు పట్టం కట్టి ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ వర్గం ఈ వర్గం కులం మతం ప్రాంతంతో సంబంధం లేకుండా అన్ని వర్గాల వారు, అన్ని ప్రాంతాల వారు, అన్ని మతాల వారు ఈ ప్రభుత్వం వల్ల ఇబ్బంది పడిపోయారని చెప్పి స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. మరి ఇవన్నీ చూసుకుంటా ఉన్న తర్వాత కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు గతంలో కూడా రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో జరిగినటువంటి శాసనమండలి ఎన్నికల్లో కూడా ప్రతిపక్షం అయినటువంటి తెలుగుదేశం పార్టీ మూడు ప్రాంతాలు వాళ్ళు మూడు రాజ్యాలను ప్రకటించినటువంటి రాయలసీమ కర్నూలు కావచ్చు, లేకపోతే విశాఖపట్నం కావచ్చు, అవి రెండు కూడా ఆ రెండు చోట్ల జరిగినటువంటి శాసనమండలి ఎన్నికల్లో చిచ్చుత్తుగా వాళ్ళని ఓడించిన తర్వాత ఏమన్నాడంటే వీళ్ళు మా ఓటర్స్ కాదు అన్నారు. ఇప్పుడు కూడా అట్లానే మాట్లాడతాడు. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉంటూ ఆ రోజు సుయోధన సార్వభౌముడు వెంట ఉంటూ శకుని ఏ విధమైనటువంటి పాచికలు వేసి కౌరవులందరూ నా నాశనం అయిపోవడానికి కారకుడయ్యాడో, జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మట ఉంటూనే వైఎస్ఆర్సీపీ పార్టీని ఆ విధంగా తయారు చేయడానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కంకణం కట్టుకున్నాడని అయితే నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎవరైనా సరే సలహాదారులు ఎలా ఉండాలి అంటే, ఏదైనా పొరపాటు జరుగుతూ ఉంటే ఏమంటే ఇక్కడ పొరపాటు జరుగుతుంది సరిదిద్దుకుందాము, ఈ మార్గంలో వెళ్తే మనకు ఉపయోగపడుతుంది అని చెప్పి సలహాలు ఇచ్చే వాళ్ళని సలహాదారులు అంటారు. జరుగుతున్న వినాశనాన్ని కూడా చూస్తూ ఆ వినాశనానికి అతని వంతు పాత్ర పోషిస్తూ ఇంకా దాన్ని పతనావస్థకు తీసుకెళ్లే వాళ్ళని ఏమంటారు? శకుననే అంటారు. కాబట్టి ఇప్పుడు ఆయన ఆ పాత్రను పోషిస్తున్నాడేమో అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ వివేకానంద రెడ్డి విషయంలో ఒక కన్ను ఇంకో కన్ను పొడుచుకుంటుందా అంటున్నారు. మరి సజ్జల రామకృష్ణారెడ్డి చేసే తీరు తన కన్నును తనే పొడుచుకుంటున్నాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదంటారు సార్?
తెలియకపోవచ్చు, కొంత భ్రమలో ఉంటారు అధికారంలో ఉండేవాళ్ళు. ఇప్పుడు మీరు అన్నారు ఒక్కనో కొన్న ఇటు పొడవదు, ఏలో పడవాలి లేకపోతే కాలో పడవాలా. కనుకొన్ని ఎట్టా పొడుచుకుంటుందో పొడుచుకోదు కదా, కాబట్టి ఏలో కాలో పెట్టి పొడవాలా. ఇప్పుడు అవతలాళ్ళు ఏలు కాళ్ళు తీసుకుని వస్తున్నా కూడా కన్నే గురించి ఆలోచించుకుంటున్నారు వీళ్ళు. జరుగుతున్న పరిణామాలకి అర్థమైపోయింది వాళ్ళ అధికారంలో రావని వాళ్ళకి తెలుసు. మేకపోతు గాంభీర్యం అంటారు దీన్ని. అధినాయకుడు అలా ప్రవర్తిస్తున్నాడు. ఎందుకంటే అధినాయకుడు చుట్టూ ఉన్నది భజన వాతావరణం వేరు, ఆయన నమ్ముకున్నది వేరు, ఓ సాంకే సాంకేతిక నైపుణ్యాన్ని నమ్ముకున్నాడని చెప్పి భావిస్తూ ఉంది అతను. ప్రజల యొక్క ఓట్లతో ఆయనకు పని లేదని భావించాడని చెప్పి నాకు అర్థమైపోతూ ఉంది. వ్యవస్థలు నమ్ముకున్నవాడు తిరిగి దాంతో గెలవాలని అతను అనుకుంటున్నాడేమో అనిపిస్తుంది నాకు అంత తప్ప ప్రజాభిప్రాయం పతం ఏ విధంగా చూసుకున్నా కూడా గెలవడానికి ఆస్కారం లేదు ఆయన. మరి ఆయనకు ఎందుకు తెలియట్లేదు అనేది మంచి పద్ధతి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఇంత అనాగరికంగా తయారవడానికి, అట్టడుక్కు పోవడానికి ఆయనే కారణం కాబట్టి ఆయన అట్లా తెలుసుకోకుండా అట్లానే ఉండి గౌరవప్రదమైన స్థానాలు లేకుండా కనీసం రెండంకెలు రాకుండా ఉంటే ఆంధ్ర రాష్ట్రానికి మేలు జరిగింది. కాబట్టి ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ఇట్లాంటి ఇంకా చేయాలని కోరుకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడైనా తెలుసుకొని మంచి పనులు చేయాలని అయితే కోరుకోవట్లా. వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి మంచి పనులు ఆశించట్లేదు. వాళ్ళు కీలేరికి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఎలా ఇంటికి పంపించాలో వాళ్ళకి క్షుణ్ణంగా తెలుసు. ఈ ప్రభుత్వ పెద్దలు ఏమేమి అరాచకం చేస్తున్నారో లోకేష్ బాబు గారు స్పష్టంగా దాన్ని ఒక అవగాహనతో ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో ఏ రాజకీయ నాయకుడు ఇలా చేయకుండా ఆయన చర్యలు, లోకేష్ బాబు గారి చర్యలు ఉంటాయి, తగిన గుణపాఠం చెబుతాడు, వాళ్ళందరికీ శిక్షలు వేస్తాడని చెప్పని ప్రజలు భావిస్తున్నారు, ఆ పార్టీ శ్రేణులు కూడా భావిస్తున్నాయి. వాళ్ళ ఆశ నెరవేరుతుందని చెప్పి కూడా మనం భావిద్దాం.
మరైతే ఈరోజు మనకు రాష్ట్రంలో అంటే అధికార వైసీపీ ప్రభుత్వంలో నెలకొన్న అనిశ్చితి పరిస్థితి మనకు అంకమరావు గారు చాలా బాగా వివరించారు. అందరూ ఆలోచించాలని కోరుకుంటూ మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.